హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు పల్లీ చట్నీ తయారీ విధానం చూపిస్తున్నానండి. ముందుగా కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు పై పొట్టు తీసైనా వేసుకోండి, లేదా ఇలా వేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఈ చట్నీ కారానికి తగినట్లుగా తీసుకుంటున్నాను. మీ కారానికి తగినట్లుగా మీరు తీసుకోండి. ఇప్పుడు దీనిలో అరకప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, ఈ మాత్రం చింతపండు, తగినంత సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పోపుకి రెడీ చేసుకుందాం. కళాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా వేయించి కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసిన చట్నీలో వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా వీలైనంత పలుచగా చేసుకొని అంత చక్కగా కలిపేసుకొని మనం వేయించి పెట్టుకున్న పోపుల్ని వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.